డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మన శరీరంలో ప్రతి క్షణం జరిగే వింతలు విశేషాల గురించి ఎప్పటికప్పుడు ప్రేక్షకులు చెప్తూనే ఉన్నారు కాబట్టి ఈ రోజు మన ప్రేక్షకులందరి కోసం ఒక వింత చెప్తారా?
అయ్యా, ఈ రోజులందరికీ బ్యాంకులో డబ్బులు బాగా లాకర్లో బాగా ఉన్నట్లే శరీరంలో కూడా కొవ్వు మరి బాగా ఎక్కువ ఉంటే బ్యాంకులో డబ్బుల్లాగా ఇది రిజర్వ్ బ్యాంకు బాగా ఉన్నట్టు అనమాట.
ఓకే.
ఇది పెరిగే కొద్దీ మన సైజు పెరుగుతూ ఉంటుంది. కొవ్వు అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి బ్రౌన్ ఫ్యాట్. ఇది ten to twenty four percent వరకు పెద్దవారిలో ఉంటే ఆరోగ్యం.
ఓకే.
ఈ ఫ్యాట్ అనేది చర్మం కింద ఉండే కొవ్వు కణాల్లో ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది ఇన్స్టెంట్ ఎనర్జీకి, హీట్ ప్రొడ్యూస్ చేయటానికి బాడీకి బాగా ఉపయోగపడుతుంది. ఇది త్వరగా కరుగుతుందన్నమాట. మీరు వ్యాయామాలు చేసినప్పుడు ఎవరన్నా కొంచెం ఆహార నియమాలు పాటించినప్పుడు బరువు బాగా స్పీడ్గా తగ్గుతున్నామంటే వాళ్ళకి బ్రౌన్ ఫ్యాట్ ఉన్నప్పుడు ఈ రకంగా స్పీడ్గా బర్న్ అయ్యి ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట.
తగ్గుతారు. ఓకే.
అట్లాగే బిగి ఫ్యాట్ అని ఇంకొక రకం ఉంటుంది. ఇది కూడా బ్రౌన్ ఫ్యాట్ లాంటిదే. ఇది కూడా ఎనర్జీని ఇవ్వటానికి చర్మం కింద ఉండే కొవ్వు కణాల్లో పేరుకుంటూ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది కొవ్వు అనేది ఒక గ్రామ్ తీసుకుంటే నైన్ క్యాలరీస్ ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. ఆ రకంగా ఈ రెండు ఉపయోగపడుతూ ఉంటాయి.
ఓకే.
ఈ ten to twenty four percent కంటే ఇంకా ఎక్సెస్గా మనం తిన్నామనుకోండి, ఫ్యాట్ కానీ లేకపోతే కార్బోహైడ్రేట్స్ కన్వర్షన్ అయ్యనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలుసా, వైట్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది అనమాట.
కన్వర్ట్ అవుతుంది.
ఇప్పుడు నెయ్యిని ఒక నెల రోజులు నిల్వ ఉంచితే కలర్ మారుతుంది కదా, అట్లాగే మీలో ఫ్యాట్ ఎక్కువయ్యే కొద్దీ ఫ్యాట్ అంతా వైట్గా కన్వర్ట్ అవుతుంది.
అవును. ఓకే.
ఈ వైట్ ఫ్యాట్ కనుక పెరిగితే మీరు త్వరగా తగ్గరు. ఇది ఆర్గాన్స్ మీద కూడా పేరుకుంటుందండి.
ఓకే.
గుండె మీద, ప్రేగుల గోడల్లో, రక లివర్ మీద, ఇవంతా వైట్ ఫ్యాట్. వైట్ ఫ్యాట్ ఎక్కువ ఉంది, సంవత్సరాల తరబడి ఎక్కువ ఉంది అంటే మీ బ్రౌన్ ఫ్యాట్ కూడా వైట్గా మారిపోతుంది. వైట్ ఫ్యాట్ ఎక్కువ ఉన్నవారు చాలామంది ఎన్ని వ్యాయామాలు ఎన్ని నియమాలు పాటించినా త్వరగా తగ్గరు.
ఓకే.
అందుకని రీసెంట్గా పెరిగింది, రీసెంట్గా స్పీడ్గా తగ్గిపోతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి పెరిగింది, వైట్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోయి సెటిల్ అయిపోయి అది బయటకు రావడానికి కూడా పొలాలు అమ్మి డబ్బులు కన్వర్ట్ చేయాలంటే చాలా డిలే అయినట్టే ఇది కూడా అట్లా డిలే అయిపోతుంది అనమాట.
చాలా టైం పడుతుంది. ఓకే.
అందుకని మీరు వైట్ ఫ్యాట్ మంచిది కాదు. అందుకే నిదానంగా ఎక్సర్సైజులు ప్రాక్టీస్ చేయండి. వైట్ ఫ్యాట్ కూడా బ్రౌన్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయ్యి మారి ఉంటుంది అనమాట.
త్వరగా కరుగుతుంది.
బ్రౌన్ ఫ్యాట్ కింద ఉంటే ఈజీ కన్వర్షన్, ఎనర్జీకి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈ వైట్ ఫ్యాట్ వల్ల ఎక్కువైందనుకోండి, ఈ హార్మోన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయడానికి ఇది అవసరం. ఎక్సెస్ అయితే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట వైట్ ఫ్యాట్ నుంచి.
ఓకే.
మనకి ముఖ్యంగా చూస్తే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోను ఇలాంటి హార్మోన్స్, కొన్ని స్ట్రెస్ హార్మోన్స్, ఇవన్నీ కూడా దీని నుంచే గ్రోత్ హార్మోన్స్, ఇవన్నీ వైట్ ఫ్యాట్ నుంచి రిలీజ్ అవుతాయి. ఎక్సెస్ వైట్ ఫ్యాట్ అయ్యే కొద్దీ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి ఎక్సెస్గా ప్రొడ్యూస్ అయిపోతాయి.
అందుకని వైట్ ఫ్యాట్ అనేది మంచిది కాదు.
విన్నారు కదండి, మనందరం ఫ్యాట్ అనేది ఎప్పుడు చెడే అని అనుకుంటూ ఉంటాం. ఒక మోతాదు దాటితేనే అది చెడు అని డాక్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ ఫ్యాట్ సెల్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఈ ఫ్యాట్ డిపాజిషన్ అంటే కొవ్వుని మనం పెంచే విధానంలో కూడా కాస్త శ్రద్ధ వహిస్తూ ఉంటే గనక డాక్టర్ గారు చెప్పినట్టు ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది.